ప్రస్తుతం మనం రామన్నపేట్ లొకేషన్లో అయితే ఉన్నాము. ఇంతకుముందు చూసినట్లుగానే మీకు ఇంతకుముందు పసుపు కుంకుమలతో చూసాము. మరి ఇట్లనే బ్యాక్ సైడ్ రామన్నపేట బ్యాక్ సైడ్లోనే వీళ్ళు ఇక్కడ బఠానీలతో, అంటే వైట్ బఠానీ, గ్రీన్ బఠానీ, శనగలు, బాదాం ఇవన్నీ కలిపి వీళ్ళు వినాయకుడిని ఇక్కడ తయారు చేయడం జరిగింది. సో మరి ఇది ఎలా తయారు చేశారు, అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఈ వినాయకునికి సంబంధించి మరెన్నో విషయాలు మనం లోపలికి వెళ్ళి కనుక్కుందాం పదండి. ఇక్కడ మనం వినాయకుడి సెటప్ చూసుకోవచ్చు. టోటల్గా శివలింగం లాగా పెట్టారు చూడండి. లింగం పెట్టి, అంటే మధ్యలో మొత్తం లింగం లాగా పెట్టి మా లోపల వినాయకుడిని అయితే పెట్టడం జరిగింది. అక్కడ అసలు చూసుకోవచ్చు మనం, ఇలా అసలు డిఫరెంట్ టైప్ ఆఫ్ థీమ్గా వీళ్ళు ఆలోచించారు. బయటికి చూస్తే అటు శివుని దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, మరియు లోపలికి వెళ్ళి అంటే శివుడి కొడుకు వినాయకుడు కాబట్టి లోపలికి వెళ్ళి అటు వినాయకుని కూడా దర్శనం చేసుకున్నట్టు ఉంటుందని చెప్పి ఇలా పెట్టడం అయితే జరిగింది. మనం లోపలికి వెళ్దాం ఒకసారి. ఫస్ట్ మనకి ఇక్కడ స్టార్టింగ్ రాగానే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు వెంకటేశ్వర స్వామిని డిస్ప్లేగా ఫస్ట్ మొట్టమొదటిసారిగా వినాయకుడికి ముందే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అండ్ మరియు ఇక్కడ మనం లోపలికి రాగానే ఇక్కడ మనం ఫ్లెక్స్లో కూడా చూసుకోవచ్చు వాళ్ళది సుభాష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలోనైతే ఇది పెట్టడం జరిగింది. ఈ వినాయకుడిని, ఈ డిఫరెంట్ థీమ్ వినాయకుడిని పెట్టడం జరిగింది. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు బాదాం, గ్రీన్ బఠానీ, వైట్ బఠానీ, పసుపు బఠానీ అండ్ కబుల్ శనిగలు అంట. సో లోపలికి వెళ్ళి మనం చూద్దాం అసలు ఎలా ఉన్నాడు వినాయకుడు ఏంటి అనేది. సో మీరు ఎక్సైటెడ్గా ఉన్నారు కదా, సో కమాన్. సో మనం లోపలికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు మొత్తం బఠానీలతోని, శనగలతోని, బాదంతోని ఇట్లా అన్ని ఐటమ్స్ కలిపి ఇక్కడ వినాయకుడిని తయారు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనం ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బద్రి,
బద్ది గారు. అంటే ఇక్కడే వరంగలేనా మీది?
వరంగల్.
అంటే ప్రతిసారి ఇలానే పెడతారా, అసలు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
ఒక మూడు సంవత్సరాల క్రింద వచ్చింది. ఫస్ట్ నుంచి ఇక్కడ మేము ఇరవై ఒక్క సంవత్సరం అయింది ఇక్కడ పెట్టబట్టి. మూడు సంవత్సరాల నుంచి కాన్సెప్ట్ మార్చేసి పెడుతున్నాం. మూడు సంవత్సరాల నుంచి.
అచ్చా, అంటే ప్రతి ఇయర్, అంటే లాస్ట్ ఇయర్ ఇంకా లాస్ట్ ఇయర్ ఎట్లాంటి కాన్సెప్ట్స్ వచ్చారు?
టూ థౌజండ్ ట్వంటీ టూ ఏమో కాయిన్స్ గణపతి అని పెట్టాం. ఫైవ్ రూపీస్ కాయిన్స్ తోటి వాటితోటి వినాయకుని పెట్టేసాం. అప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ చిల్లర దాకా మనకు పట్టాయి గణపతికి. తర్వాత రెండో ఈ ట్వంటీ ట్వంటీ త్రీలోనేమో చిరుధాన్యాల వినాయకుడు పెట్టాం. అంటే మన రాగులు, సజ్జలు, పెసర్లు, బొబ్బర్లనే ఆ వినాయకుడిని పెట్టాం. ఈసారి కాన్సెప్ట్ వచ్చేసేమో బాదం, కాజు, మన బటా గ్రీన్ పీస్ అవన్నీ పెట్టేసి కాబుల్ చెన్నతోటి ఈసారి మనం గణపతి పెట్టడం జరిగింది.
అంటే ఈ- మీదేనా ఆలోచన, అంటే మీకు ఎవరైనా సజెస్ట్ చేశారా?
అంటే మా మా ఆలోచన అందరిది, మా సుభాష్ యూత్ తరపున అందరిది తలా ఒక ఐడియా ఇస్తారన్నట్టు.
ఉమ్.
ప్రతి సంవత్సరం విగ్రహదాత నేనే కానీ కాన్సెప్ట్గా పెడదామన్నా అని ఒక మూడు సంవత్సరాల క్రితం అనుకున్నాం. ఇక అప్పటి నుంచి ప్రతిసారి వాళ్ళు ఒక కాన్సెప్ట్ అనుకుంటారు, వాళ్ళు వాళ్ళది సగం, మేము అనుకున్నది సగం, అన్నీ కలిపి మాకు మూర్తి మంచిగా తయారైపోతున్నాం.
అంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇట్లానే పెడతారా మరి?
నెక్స్ట్ టైం కూడా వేరే కాన్సెప్ట్ ఉన్నది, దానివల్ల దానితోటి మేము పెట్టేస్తాం.
ఉమ్, అంటే ఎంత ఎంత- ఎన్ని డేస్ పట్టింది ఇది తయారు చేయడానికి?
ఇది తయారు చేయడానికి మనకు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ దాకా పట్టింది.
ఫార్టీ ఫైవ్ డేస్ దాకా పట్టింది. అంటే కేవలం ఓన్లీ ఈ శనగలు ర- ఆ, వాటితోనేనా లేకుంటే ఇంకేమైనా యాడ్ చేస్తారా ఇందులో?
దీంతో న్యాచురల్ మట్టి మట్టి ఉన్ను గడ్డితోటి తర్వాత మూర్తిని తయారు చేసినాక దానిపైన బఠానీ ఇవన్నీ న్యాచురల్, మొత్తం ఎటువంటి కలర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు మేము.
ఉమ్. ఉమ్.
మన మన ప్రకృతికి విరుద్ధంగా ఎందుకు నడుచుకోవాలని మూడు సంవత్సరాల నుంచి ఇలాగనే వస్తున్నాం. ఇలానే ఎటువంటి యాడెడ్ కలర్లు ఏమీ లేకుండా మేము చేస్తున్నాం వినాయకుడిని.
అంటే ఎన్ని కేజీస్ పట్టింది అంటే బాదాం అంటే చాలా రేటే ఉంది ఇప్పుడు, <laughs> ఎన్ని కేజీస్ పట్టింది అంటారు?
బాదం వచ్చేసి ఒక ఎయిట్ కేజెస్ పట్టింది మాకు.
ఉమ్.
తర్వాత గ్రీన్ పీస్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ కేజెస్ పట్టింది. ఎల్లో బఠానీ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ కేజెస్ పట్టింది. కాబుల్ శనగ వచ్చి ఒక ఫైవ్ కేజెస్ పట్టింది. వైట్ బజాన్ వైట్ బఠానీ కూడా ఒక ఫిఫ్టీన్ కేజెస్ పట్టింది.
అంటే పిఓపి వినాయకుడిని పెట్టడమే బంద్ చేస్తారంటారా మీరు?
పిఓపి వినాయకుడిని బంద్ చేస్తేనే నేను, ఎందుకంటే ప్రకృతికి విరుద్ధంగా పెట్టడం కూడా మనకు కూడా మన తరాల తరాలకు కూడా ఇబ్బంది పడతాం కాబట్టి మేము మా మేము ఫస్ట్ మా వినాయకుడి నుంచి ఇక్కడ తీసుకొద్దామని మూడు సంవత్సరాల నుంచి ఈ టైప్లో పెట్టేస్తున్నాం.
అంటే బయట సెటప్ కూడా చూసాను, టోటల్ డిఫరెంట్గా ఉంది. అంటే లింగం వచ్చి ఫస్ట్ శివుడిది లింగం వచ్చి లోపల వినాయకుని పెట్టారు, ఇదంతా ఎట్లా ప్లాన్ చేశారు?
ఆ లింగం కాన్సెప్ట్ అంటే మన మా కమిటీ సభ్యులదే, అది మేము అనుకోలేదు ముందు నుంచి కూడా. మా సుభాష్ యూత్ మెంబర్స్లలో సాయి అనే పిల్ల ఈ పిల్ల అందరు కలిసి ఆ కాన్సెప్ట్ అనుకొని అది యథావిధిగా అది అట్లా ఉండాలని తెచ్చేసరికి మా గణపతికి కూడా మంచి పేరు అన్నీ వచ్చేస్తారు.
మరి వస్తున్నారా భక్తులు చూడడానికి? వచ్చి వస్తున్నారు?
వస్తున్నారు, నైట్ పూట భక్తులు వస్తున్నారు. మేము కూడా నిన్న మొన్న టిఫిన్స్ ఇక్కడ పెట్టేసాం అన్నట్టు. నైట్ పూట ప్రతి నైట్ టిఫిన్స్ పెట్టేసుకుంటా మేము కూడా భక్తులకు అన్ని అన్ని సకల సౌకర్యాలతోటి అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఉమ్. మరి ఇక్కడ ఆ, ఈ సెటప్ అనేది మళ్ళీ బయటికి తీసుకోవడానికి ఇదంతా తీసి మళ్ళీ నిమజ్జనం చేస్తారా అట్లా?
అవును, ఇదంతా మొత్తం తీసేస్తాం. ఆ రోజే ముందే వచ్చేసి అందరు లేబర్ కలిపి ఉన్నారు. దాంతోపాటు ఇదంతా తీసేసేసి గణపతిని మేము నిమజ్జనానికి తీసుకుపోతాం ఊరేగింపుగా.
అంటే నిమజ్జనం ప్రాసెస్ ఏంటి? ఆ బాదం గిట్లా అవన్నీ తీసి నిమజ్జనం చేస్తారా లేకుంటే డైరెక్ట్గానా?
కాదండి, బాదం అన్ని అన్నిటితో సహా తీసుకుపోయి నిమజ్జనమే చేస్తాం. ఎవి తీయము, పెట్టము.
ఓకే అండి, thank you.
Okay, thank you.
So మరి విన్నారు కదా, దాదాపుగా ఫార్టీ ఫైవ్ డేస్ పాటు తయారు చేస్తే ఇంత న్యాచురల్గా టోటల్ పిఓపి ఏం యూజ్ చేయకుండా మట్టితో మాత్రమే, మట్టి మరియు ఈ శనగలు బాదాం ఇవన్నీ కలిపి టోటల్ న్యాచురల్గా అయితే వీళ్ళు వినాయకుడిని పెట్టడం అయితే జరిగింది. అండ్ భక్తులు కూడా భారీ సంఖ్యలో వచ్చి ఈ వినాయకుని దర్శనం చేసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ కౌశిక్తో సంతోషి, N S R news, Warangal.